Hi hello welcome back to Maguva collections అండి. ఇక్కడ నేను ప్లెయిన్ శారీ పిన్ తీసుకున్నా, అలాగే ఇక్కడ సిల్క్ థ్రెడ్ తీసుకున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ పార్ట్ పిన్ ఎడ్జెస్ పార్ట్తో ఇలా గమ్ పెట్టి అతికించి ఇలా చుట్టానండి. అలాగే మిడిల్ పార్ట్ కవర్ చేయడానికి కూడా ఇక్కడ నేను గమ్ పెట్టి ఇలా పిన్కి మొత్తం చుట్టానండి సిల్క్ థ్రెడ్ను, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అలాగే కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ స్లో కావచ్చు కొంచెం వీడియో, మీరు స్పీడ్ మోషన్ పెట్టుకొని కూడా చూడొచ్చండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఐడియా ఇస్తున్నానండి సిల్క్ థ్రెడ్తో ఎలా పిన్ చేయాలనో, శారీ పిన్ ఎలా చేయాలనో. ఇక్కడ నేను ఇలా పిన్కి మొత్తం ఇలా చుట్టానండి నేను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలా లాస్ట్ ఎండింగ్లో ఇక్కడ నేను గమ్ పెట్టి అతికించానండి. ఇంకా ఇట్లా అతికించి నీట్గా అతికించాలండి. ఒక్కొక్కసారి ఊడిపోతుంది కదా, సో జాగ్రత్తగా అతికించాలండి. అలాగే ఇక్కడ అయిపోయిందండి. ఇలా ఇక్కడ నేను దీన్ని లుక్ అవుపడాలని ఇక్కడ నేను వైట్ కలర్ స్టోన్స్ తీసుకున్నానండి. ఏదైనా పర్లేదు. ఇలా నేను డిజైన్ ఐడియా ఇస్తున్నానండి. అలాగే ఇక్కడ నేను ఇట్లా చూపిస్తున్న విధంగా ఈ షేప్ చేశానండి. ఇలా 4 స్టెప్స్ తీసాను. ఇలా సైడ్ పార్ట్స్ కవర్ చేయడానికి నేను ఇక్కడ వైట్ కలర్ స్టోన్ పూసలు తీసుకున్నానండి. ఇలా ఎడ్జెస్ పార్ట్స్ మిగిలిన పార్ట్ని ఇలా కవర్ చేయడానికి వైట్ కలర్ పూసలతో ఇలా గమ్తో అతికించానండి. సో ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. ఎలా ఉందో చెప్పండి. Thank you.